Artificial intelligence వచ్చినప్పటి నుంచి చిన్న చిన్న స్టార్టప్ కంపెనీస్ దగ్గర నుండి పెద్ద పెద్ద మల్టీనేషనల్ కంపెనీల వరకు ఏఐ టెక్నాలజీని ఉపయోగిస్తున్నారు. అయితే వీటి వల్ల ఎంతగా ఉపయోగం ఉందో అంతే ముప్పు కూడా పొంచి ఉందన్న విషయం మనందరికీ తెలిసిందే. ఇప్పటి వరకు Cyber Crimes, ఏఐని ఉపయోగించి చేసిన మోసాలను మాత్రమే చూసాము. ఇప్పుడు ఇదే టెక్నాలజీతో కొత్త సమస్య వచ్చి పడింది. అదే Prompt Injection. సాధారణంగా ఏఐ పనిచేయడానికి మనం ఇచ్చే కమాండ్స్నే ప్రాంప్ట్ అని అంటాము. సైబర్ నేరగాళ్లు ఈ ప్రాంప్ట్లనే తమ ఆయుధంగా మలుచుకుంటున్నారు. ఏఐ మోడల్ను తప్పుదోవ పట్టించేలా, ఒక చిన్న ట్రిక్ చేసేలా మలీషియస్ ప్రాంప్ట్స్ని ఇస్తున్నారు. ఏఐని వారి మాటలు, సూచనలతో మాయ చేసి ఏఐనే కన్ఫ్యూజ్ చేస్తున్నారు. ఇలా కన్ఫ్యూజ్ చేసి పెద్ద పెద్ద ఆర్గనైజేషన్స్, కంపెనీలలో నుండి internal documents, customer records, system డీటెయిల్స్ని రాబట్టడమే prompt injection attack అని అంటారు. ప్రస్తుతం చాలా సంస్థలు తమ AI models, చాట్బోట్లను డేటా సిస్టమ్లకు కనెక్ట్ చేస్తున్నాయి. ఎండ్ యూజర్కు ఈ సమాచారం పొరపాటున కూడా కనిపించకూడదు. కానీ హ్యాకర్లు వేసే ఒకే ఒక్క ట్రిక్కీ ప్రాంప్ట్ వల్ల ఈ సమాచారం అంతా బయటపడే ప్రమాదం ఉందని హైదరాబాద్ సిపి సజ్జనార్ సూచిస్తున్నారు. వీటిని ముందుగానే పసిగట్టి నివారించడానికి కంపెనీలన్నీ prompt guardrails ఏర్పాటు చేసుకోవాలని ఆయన సూచించారు. AI safety ట్రైనింగ్ ఇవ్వడం, Guardrails విధించడం ద్వారా అనవసర సమాచారాన్ని ఇవ్వకుండా మనం అక్కడే ఆపేయొచ్చు. హార్మ్ఫుల్ ప్రాంప్ట్లను గుర్తించే సిస్టమ్స్ని ఏర్పాటు చేయాలి. ఏపీఐలను సరిగ్గా చెక్ చేసుకోవాలి. ఎప్పటికప్పుడు సెక్యూరిటీ అప్డేట్స్ నిర్వహిస్తూ డేటా యాక్సెస్లను పరిమితం చేయాలి. ఇలా చేస్తే మన డేటాని మనమే కాపాడుకోవచ్చు. సరైన భద్రతా చర్యలు తీసుకోకపోతే మీ డేటా సైబర్ నేరగాళ్ల చేతికి వెళ్తుందని ఐపీఎస్ సజ్జనార్ సూచిస్తున్నారు.